చీమలు చూపించే దగ్గరికి ఎలా చీమలు ఎక్కువైపోయినాయి, ఎరుక్కుట్టేస్తున్నాయి. సామాను అయితే తేవడం జరిగిందండి, తెచ్చాను. ఇప్పుడు అయితే బిగిస్తాను చూడండి ఏ విధంగా బిగిస్తానో. నిన్న ఇక్కడ మా చెల్లెల పిల్లలు తాగెళ్ళారు కదా, వెళ్ళి మా పిల్లలు చెప్పారంట మా ఆయ మాకు లెమన్ ఇప్పించాడని.
మంచినీళ్ళు.
తీస్తే అడ్డం.
నిన్నటి నుంచి నీళ్లు ట్యాంక్లోకి ఎక్కలేదేంటా అనుకున్నాం కదా, ఇందాక గేట్ వాళ్ళు కట్టేస్తుందేమోనని చూడడానికి వెళ్ళా. వెళ్తే వెనకాల నీళ్లు కింద నుంచి ఎక్కే ఉంటాయి కదా పైపు, అది ఇరిగిపోయి ఉందండి. దానికి గొట్టం ఏమన్నా కావాలేమో తీసుకొస్తారా?
ఎప్పుడు చూసా?
ఇందాక చూసాను, మధ్యాహ్నం పైకి ఎక్కాను, గేట్ వాళ్ళు కట్టేస్తుందేమో అని ఎక్కితే ఇరిగిపోయింది కనిపించింది నాకు.
చూస్తాను అయితే వెళ్ళి.
సరే, సామానం తెచ్చేటప్పుడు నిన్న మనం గృహప్రవేశానికి వెళ్ళి వచ్చేటప్పుడు లెమన్ అయి తాగాంగా, మీ చెల్లాళ్ళ పిల్ల పిల్లతో చెప్పిందంట మేము జ్యూసులు తాగాము అని.
ఏమని?
పిల్లలు ఏడుతున్నారు, వచ్చేటప్పుడు తెండి.
తప్ప చూస్తాను, అసలు ఏం పడితే చూస్తున్నా కానీ.
సరే.
ఇక ఈ పైపు ఇరిగిందా?
ఉమ్,
అయితే దీనికి ఒక బెండు, గమ్ము, ఇటువంటి పైపు ఒక చిన్న ముక్క ఉంటే సరిపోద్ది. వెళ్ళి తీసుకొస్తాను, తీసుకొస్తా వస్తా వస్తా పిల్లలు రసన అడిగారన్నాగా, ఆ రసన కూడా తీసుకుని వస్తాను.
ఉమ్, ఉమ్.
అయితే
సరేనండి.
చిన్న గమ్ గమ్ బాటిల్ ఒకటి ఉంది, చిన్నది పది రూపాయలు. మాయా ఓ మూడు లెమన్ కట్టు మాయా, పిల్లలు పిల్లలు లెమన్ తేమన్నారు. నిన్న ఇక్కడ మా చెల్లెల పిల్లలు తాగెళ్ళారు కదా, వెళ్ళి మా పిల్లలు చెప్పారంట మా ఆయ మాకు లెమన్ ఇప్పించాడని.
ఏమన్నారు
మా ఆవిడని అడిగారంట, ఇప్పుడు చెప్తుంది పట్టురామని.
అది కూడా తీసుకొస్తే
ఈ పట్టుకెళ్ళి పిల్లలకి ఇవ్వాలి. ఇప్పుడు మూడు కట్టా.
పాటలు ఎక్కువ.
ఈ కవర్లు వేసామా, కవర్లు వేసి
లోపల నుంచి
ఇయ్యో మూడు తెచ్చాను, సరిపోతాయిగా. ఇగో ఓ బెండు, రెండేమో జాయింటర్లో చిన్న పైపు గమ్ము పట్టింది తెచ్చా, వెళ్ళి బిగిచ్చేస్తాను. బాబా రసన అడిగారా ఎవరో? పెత్తలే చింతలే
పెట్టాలండి.
అలాగే తెచ్చాను చూడండి. రసన తాగండి తల్లి.
నడండి తాగుతురు కానీ
బాబుదా మనం బిగిద్దాం వెనకాల. మదేనా ఏయ్ రంపం లేడుందా? రంపం లేడు పడరా. రం రంపం లేడు ఈ సందులో నుంచి ఇసురు. సామాను అయితే తేవడం జరిగిందండి, తెచ్చాను. ఇప్పుడు అయితే బిగిస్తాను చూడండి ఏ విధంగా బిగిస్తాను. బాబు ఇది మీరు కానీ ఎరగొట్టారు ఈ పైపు?
మేమెందుకు కొడతాం?
ఎవరు ఎరగొట్టారు మరి ఇది?
ఏమో
కుక్కలు తిరుగుతున్నాయి సందులో, కుక్కలు కానీ ఎరగొట్టినాయి అంటావా?
ఏమో తెలు
అంతే, లేకపోతే ఎవరు ఎరగొడతారు సందులోకి?
చూడండి
ఎవరు? ఇసురు ఇసురు.
అమ్మ గుచ్చుకుంటుంది.
ఇక్కడేమో చీమలు ఉన్నాయి, చీమల మందు లేదా
లేదండి.
దగ్గర? బాబు దగ్గర చూపించలేగా, ఇక్కడ
జూమ్ చేసా.
చూపిస్తున్నావా ఇది?
అదిగో.
ఇది ఎలాగ పైప్ ఇక్కడ దాకా వెళ్తుంది కదా, ఇది ఇక్కడ తీసేసి ఇక్కడ బెండ్ అంటించేసి దీనికి అంటించేస్తాను. అప్పుడు ఇవి మనకు కలిసి వస్తాయి. ఇక్కడ తీసేస్తాను. చీమలు చూపించే దగ్గరికి ఎలా చీమలు ఎక్కువైపోయినాయి, ఎరక్కుట్టేస్తున్నాయి.
ఏం పుట్ట ఏం పుట్ట.
పర్లేదు బాబు ఇచ్చేస్తాను.
బిగించడం అయితే అయిపోయిందండి. ఈ కప్లింగ్లు ఏమి వాడకుండా, చీమలు చీమలు ఎక్కువైపోయింది. ఈ కప్లింగ్లు ఏమి వాడకుండా ఒక బెండ్ మాత్రం వేసానండి. వేసి ఫిట్టింగ్ చేయడం అయితే అయ్యింది. బాబు ఈ పట్టుకోరు నడు వెళ్ళిపోదాం. చీమలు గారి చేత దూరం ఉండు. గంబోట్లు ఈ పైపు మొక్క తర్వాత ఎప్పుడు ఉపయోగపడుద్ది. నడిచి
ఏమంటే టీ తాగండి.
అక్కడ సామాను మిగిలినాయి కదా వెనకాల ఆ కప్లింగ్లు, ఆ కప్లింగ్లు వెనక్కి ఇచ్చేసాను. మన డబ్బులు ఇచ్చేసారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న పాడైపోతాయి, ఎక్కడ పాడేస్తుంది తెల్ల పిల్లలతోటి, అందుకని ఇచ్చేసాను. పిల్లలు ఎటు వెళ్ళిపోయారు?
ఆడుకుని వస్తామన్నారు.
సరే వెళ్ళు, వంట ఏదో చేయాలిగా, ఆ వంట కూడా చూడు వెళ్ళి. ఏం కూర వండుతున్నావు మదన?
ఫ్రైడ్ రైస్ చేయమన్నారండి పిల్లలు.
ఫ్రైడ్ రైస్ చేస్తావు ఇప్పుడు పిల్లలకి?
ఉమ్.
చెయ్యి. ఏ తల్లి ఫ్రైడ్ రైస్ చేయమన్నారా?
అవును
ఫ్రైడ్ రైస్ అంటే చెయ్యి.
అమ్మ, ఇప్పుడు మాకు ఏమే ఏం చేస్తున్నావు? ఫ్రైడ్ రైసేనా?
ఉమ్.
కారం తగ్గించే,
ఉమ్.
స్పీడ్గా చెయ్యమ్మా.
అవుతుందమ్మా.
నాకు రసనే ఇవ్వలే. పైపు అది చేసే వచ్చేసే లోపు చెల్ల ఒక చెల్లి అది రెండు తాగేసింది. నాకు రేపు పొద్దున్న కంపల్సరీగా తేవాలి.
చేతం అయిపోయింది మదీనా.
అయిపోయిందండి.
పిల్లలకి ముగ్గురికి కూడా ఇచ్చే తినేస్తారా?
పట్టుకు తల్లి.
ఏది అన్నయ్యది? బాబు ఇదిగో తినండి, టీవీ చూస్తా తినండి.